హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో పర్ఫెక్ట్గా పంజాబీ స్టైల్ రాజ్మా మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఈ కర్రీ రైస్, రోటీ, పుల్కాలోకి చాలా బాగుంటుందన్నమాట. ఇలాంటి టేస్టీ రెసిపీని అస్సలు మిస్ చేసుకోవద్దు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, నేను ఇక్కడ పెద్ద రాజ్మా ఉంటాయి కదా, సో పెద్ద రాజ్మాని తీసుకున్నాను. సో ఇవి చిన్నవిగా కూడా ఉంటాయి అన్నమాట, చిన్న రాజ్మా కూడా ఉంటుంది. సో నేనైతే పెద్ద రాజ్మాని ఒక కప్పు తీసుకున్నాను అనమాట. ఇవి ఎక్కువ టైం నానపెట్టుకోవాలి. నేనైతే నైటు నానబెట్టుకున్నాను, మార్నింగ్ దీన్ని కర్రీ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, చాలా చక్కగా నానే అనమాట. సో ఇవి నానాక కలర్ అనేది ఈ విధంగా చేంజ్ అవుతుంది. సో ఇలా నానబెట్టుకున్న రాజ్మాని ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. నేను ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ కుక్కర్లోకి నానబెట్టుకున్న రాజ్మాని వాటర్ని డ్రైన్ అవుట్ చేసేసి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక బిర్యానీ ఆకుని తుంచుకొని వేసుకోవాలి. చిన్న 2 దాల్చిన చెక్కలు, లవంగాలు 4, ఇలాచీలు ఒక 3 ఇలా వేసుకోండి. ఇప్పుడు సాల్టు మీ టేస్ట్కి సరిపడే వేసుకోండి. కొంచెం రాజ్మాలోకి ఎక్కువ సాల్ట్ ఉంటే బాగుంటుంది టేస్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి అర స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం చూసి తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి 700 ml వరకు వాటర్ వేసుకోవాలి. రాజ్మా కొంచెం గట్టిగా ఉంటాయి కదా, ఉడకడానికి కొంచెం వాటర్ అనేది ఎక్కువ అవసరం అన్నమాట. అలాగే 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. 1 స్పూన్ నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు అనమాట. సో ఇప్పుడు ఒకసారి బాగా గరిటెతో మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు కుక్కర్ పైన మూతను పెట్టేసుకోండి. దీన్ని కుక్కర్ పైన మూతను పెట్టేసుకుని విజిల్ పెట్టుకొని దీన్ని 6 నుంచి 7 విజిల్స్ వచ్చేంత వరకు కూడా దీన్ని ఉడికించుకోవాలి. 7 విజిల్స్ వచ్చిన తర్వాత ఇందులో ప్రెషర్ అంతా పోయాక నేను ఒకసారి తీసి చూపిస్తాను చూడండి. సో రాజ్మా అనేది చక్కగా మనం చేయితో ఇలా పట్టుకుని నలిపితే నలిగిపోయేటట్టుగా ఉండాలి. చూస్తేనే అర్థమవుతుంది రాజ్మా మనకి ఎంత చక్కగా ఉడికిందో అనేది. చూసారు కదా. సో ఈ విధంగా ఉడికించుకుంటేనే రాజ్మా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి ఉడకకపోతే అస్సలు టేస్ట్ బాగోదు. వీటిని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని రాజ్మా చేసుకోవడానికి కడాయిని పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిలు, అర స్పూన్ వరకు నెయ్యి తీసుకోండి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. సో ఆ నెయ్యి అంతా కరిగిన తర్వాత అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
జీలకర్ర కొంచెం చిటపట ఆడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంటే వేసుకోండి, పచ్చిమిర్చి లేకపోతే 2 ఎండుమిర్చిని చీల్చుకొని వేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి, మీడియం సైజు అయితే ఒక 2 సన్నగా కట్ చేసేసుకొని వేసుకోండి. ఈ ఆనియన్స్ అనేవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ వేసుకొని దీని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ కర్రీలోకి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట, మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న నేను టమాటో ముక్కల్ని వేసానండి. సో టమాటో ప్యూరీ వేసుకోవాలనుకుంటే వేసుకోండి. నెక్స్ట్ అర స్పూన్ సాల్టు, అర స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, ధనియా పౌడర్ అర స్పూన్, జీలకర్ర పౌడర్ అర స్పూన్, గరం మసాలా పౌడర్ అర స్పూన్. ఇవన్నీ వేసుకున్న తర్వాత టమాటాలు చక్కగా మగ్గేంత వరకు కూడా ఒక 2 నిమిషాల పాటు దీన్ని ఫ్రై చేసుకుంటూ మనం దీన్ని వేయించుకోవాలన్నమాట. ఇలా కొంచెం టమాటా మగ్గి సాఫ్ట్గా అయ్యి మెత్తబడింది అనేటప్పుడు ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వద్దు, 4-5 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకొని మనం వేసుకునే ఆయిల్ నెయ్యి పైకి తేలేంత వరకు కూడా దీన్ని మనం మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. ఒక్క నిమిషం అలా పెడితే సరిపోతుంది. సో ఒక్క నిమిషం తర్వాత ఆయిల్ అనేది చూసారా ఇలా పైకి వస్తుందన్నమాట. సో ఇలాంటి స్టేజ్లోనే ముందుగా రాజ్మాని మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ రాజ్మాని ఇప్పుడు యాడ్ చేసేద్దాం. సో రాజ్మా మొత్తం కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. వాటర్తో సహా రాజ్మాని వేసుకోండి, వాటర్ని డ్రైన్ అవుట్ చేయకూడదు, టేస్ట్ అనేది పోతుందన్నమాట. సో వాటర్తో సహా రాజ్మాని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇది దగ్గర పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా అవుతుందన్నమాట. సో ఇలా అయిన రాజ్మాలోకి పైనుంచి కొత్తిమీరతో గార్లిష్ చేసుకోండి. సో ఇలా చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. సో ఇంతే ఫ్రెండ్స్, రాజ్మా కర్రీ చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించా కదా మరి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఈ రాజ్మా కర్రీని సర్వ్ చేసుకుందాము. చాలా టేస్టీగా చాలా ఈజీగా ఉండే రాజ్మా కర్రీ రెడీ అయిపోయింది. సో రైస్, రోటీ, పుల్కాలోకి చాలా టేస్టీగా ఉంటుంది. So Punjabi style rajma curry ready అయిపోయింది. సో ఈ వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకోండి. అలా చేయటం వలన నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందుగా మీకే వస్తుందన్నమాట. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.